మనకి ఇది లిమిటెడ్గా వేరు, మనకి ఎంత కావాలంటే అంత వేస్తారనమాట బుడ్డి గిన్నెలో. అలాగే దీని ప్రైస్ వచ్చేసి నలభై ఐదు రూపాయలే. సో రొట్టె కూడా ఇంత పెద్దగా ఉంది, ఎక్కువ చట్నీలు కూడా వేశారు, చట్నీలు చాలా టేస్టీగా ఉన్నాయి. నాలుగు రకాల పచ్చళ్ళు వేశారు కదా నాకు ఇప్పుడు. ఈ చింతామణి చట్నీ ఒక టేస్ట్ ఉంది, అలాగే దబ్బకాయ చట్నీ పుల్ల పుల్లగా బాగుంది, అండ్ కొబ్బరికాయ చట్నీ టేస్ట్ అందరికీ తెలుసు కదా. అండ్ ఇంకొక చట్నీ వచ్చేసి అల్లం చట్నీ, కారం కారంగా బాగుంది. సో టేస్టీ టేస్టీ దిబ్బ రొట్టె అయితే నేను టేస్ట్ చేస్తాను. తీయగా, పుల్లగా, కారంగా, అండ్ ఇదొక రకం టేస్ట్ వచ్చింది. అండ్ కొబ్బరి చట్నీ, యమ్మీ యమ్మీ కొబ్బరి చట్నీతో కూడా నేను టేస్ట్ చేశాను. సో చూసేవాళ్ళు ఇక్కడికి రావాలంటే మీ అడ్రస్ ఏంటండి?
మారుతి థియేటర్ పక్కనే అండి మాది.
మారుతి థియేటర్ పక్కన.
బస్ స్టాండ్ నుంచి మారుతి థియేటర్ అంటే ఎవరైనా చెప్తారు. మారుతి థియేటర్ పక్కనే ఉంటుంది. ఇక్కడే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంది. చాలా పెట్టారు కానీ మన పేరు మీద ఎవరికి మాకు బ్రాంచ్లు అయితే లేవు, ఇక్కడే ఉన్నాయి.
పాలకొల్లులో దిబ్బరొట్టి పానకం టేస్ట్ చేయాలంటే మీరు బస్ స్టాండ్ రోడ్లోంచి మారుతి థియేటర్ పక్కన పక్కనే ఉంటుంది మారుతి క్యాంటీన్ అని చెప్పేసి. మీరు చాలా బోర్డులు దిబ్బరొట్టె పానకం అని చెప్పి పాలకొల్లులో చూస్తూ ఉంటారు, కానీ అవన్నీ తర్వాత తర్వాత వచ్చినాయి. కానీ ఫస్ట్ నుంచి స్టాండర్డ్గా ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తూ మంచి ఫుడ్ని అయితే వీళ్ళే అందిస్తున్నారు. చూసారు కదా, ఆల్మోస్ట్ కంప్లీట్ చేస్తాను, ఇది కూడా కంప్లీట్ చేసేస్తాను. సో ఇది ఇవాల్టి వ్లాగ్. మళ్ళీ ఇంకొక నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.